Welcome back Madhubabu YouTube channel. Today Alipiri మార్గం నుంచి శ్రీవారి టెంపుల్కి ఎలా వెళ్ళాలో చూపించడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ ఇప్పుడు వరకు ఎవరైనా చేయని వాళ్ళు. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you. So మొదట రైలు మార్గం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా Tirupati కి చేరారనుకోండి రైల్వే స్టేషన్ నుంచి, అక్కడ మన శ్రీవారి రథం అనే ఫ్రీ వెహికల్ ఉంటుంది. ఆ వెహికల్ నుంచి మనం చేరుకోవచ్చు ఇక్కడ అలిపిరి దగ్గరికి. సో అక్కడ నుంచి ఇప్పుడు కొద్దిగా చేంజ్ అయింది. ఇది నేను వెళ్ళినప్పుడు వీడియో అనమాట. సో ఇక్కడ మన హెవీ లగేజ్ ఏదైనా ఉందంటే అక్కడ డ్రాప్ చేసుకోవచ్చు. అక్కడ మనకి తాళ బుర్రలు కూడా అమ్ముతారు. ఒకవేళ మీరు మర్చిపోతే కీస్ ఏదైనా, సో వాటి కీస్ ఉంటేనే అలో చేస్తారనమాట బ్యాగ్స్కి. సో మినిమం చిన్న వెయిట్ లెస్ మీ మొక్కుబడి అంటే అవి తీసుకెళ్ళచ్చు. అలాగే ఎంట్రన్స్లో టెంకాయలు, మనకి కర్పూరాలు, పూజ సామాగ్రి అంతా మీకు ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. సో చూడొచ్చు మనం ఈ మార్గం నుంచి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇంకా చాలా చక్కగా చేశారు, ttd చాలా బాగా డెవలప్ చేసింది. ఈ కాయిన్స్ ఎందుకంటే ఎవరైతే దారిలో పంచాలనుకుంటున్నారో మొక్కుబడి ఉంటుందో 116, 1116 అలా వాళ్ళు ఇక్కడ కమిషన్ మీద కాయిన్స్ ఇస్తుంటారు మనకి. 100కు 10 రూపాయలు అలా కమిషన్ తీసుకుంటారు, 1000కి 100 రూపాయలు అలా. సో ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. సో ఇక్కడ నుంచి మనకు Steps కౌంట్ అవుతుంది. ఇక్కడ మేము వెళ్ళిన మార్గం నడకదారిలో కర్పూరం వెలిగించుకుంటూ ప్రతి మెట్టుకి మాకు ఒక మొక్కుబడి ఉందన్నమాట. మొక్కుబడి తీర్చుకున్న దానికి కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టుకుంటూ మెట్టు మెట్టుకు వెళ్ళాం. ఓకే, ఇది మొదటి స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ టెంకాయ కొట్టేసి మా ప్రయాణం మొదలు పెట్టడం జరిగింది. సో ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రయాణం అనమాట, చాలా చక్కగా జరుగుతుంది. సో మొదట్లో కొద్దిగా మనకు ఆయాసం అనిపించిన 3552 మెట్లు, 3550 మెట్లు మనం ఎక్కామా మనమే అంటే మనకి ఆశ్చర్యంగా ఉంటుంది. సో ఇక్కడ ప్రతిదీ మనకి చూస్తే ఒక ప్రత్యేకమైన ఫీలింగ్ ఉంటుంది. సో ఆధ్యాత్మిక ఫీలింగ్ అన్నమాట. ప్రతి చోట మనకు నీరు అవైలబిలిటీ, వాటర్ అవైలబిలిటీ ఉంటుంది. అంత పెద్ద కొండల్లో అలా Steps కట్టించి దాన్ని ttd మెయింటైన్ చేసిందంటే ఒక గొప్ప ప్లానింగ్ అనమాట, ఆర్గనైజేషన్. సో ఆర్గనైజింగ్ అలా జరుగుతుంది. సో ప్రతి హిందువు మనం గర్వించదగ్గ ప్రదేశం ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్లో మన Tirupati లోనే ఉంది. సో ప్రతిరోజు కొన్ని లక్షల మంది దర్శనం చేసుకునే ఒక ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమే Tirumala Tirupati దేవస్థానం.
మెట్ల మార్గం కూడా వెళ్తుంటారు. సో మనం ఇక్కడ చెక్ చేసుకున్నామంటే ప్రతి చోట మనకు అడుగడుగున దేవుళ్ళు, వాటి విగ్రహాలు. సో మనం దండం పెట్టుకొని వాటిని మనం అడుగు వేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తారనమాట. సో ఇక్కడ ఏదైతే మనకి రూపం ఉందో ఈ రూపం దగ్గర అందరూ. సో మేము వెళ్ళింది దగ్గర దగ్గరగా ఒక 1.5 ఇయర్ బ్యాక్ అనమాట. ఆ టైంలో కొద్దిగా క్రౌడ్ తక్కువ ఉన్నింది. That 300 ticket book చేసుకున్నాం. సో అందువల్ల కాస్త ఫ్రీగా ఉంది స్పేసు. సో దర్శనం చేసుకొని సాయంత్రానికి రిటర్న్ వచ్చేసాం. ఇది శ్రీవారి పాదాల మండపం. ఈ మార్గమే కాకుండా మనకి శ్రీవారి పాదాలని అటు సైడు ఇంకొక నడక మార్గం ఉంది. అదైతే మనకి ఈ విధంగా Steps ఉండవు, అది సపరేట్ మార్గం. సో కాకపోతే అక్కడ 6 సాయంత్రం సమయం 6 గంటల తర్వాత అలో చేయరు. ఇక్కడైతే మోస్ట్లీ 24 అవర్స్ అలో చేస్తారు మనకి ఈ నడక మార్గం అయితే. ఎక్కువ 90% వెళ్ళేది కూడా ఈ పక్కే. ఎవరైతే తొందరగా దర్శనం చేసుకోవాలి నడక మార్గం అనుకున్నప్పుడు అటు సైడ్ వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం చూపిస్తారు తప్ప 90% జనాలు అందరూ ఇటు సైడే వెళ్తారు. చూడండి ఓవరాల్గా ఇక్కడ నుంచి నియర్ బై పద్మావతి పుణ్యక్షేత్రం కానీ, సో మిగతా టెంపుల్స్ అన్ని ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి మనకి ఇక్కడ చార్ట్ ఉంది. ఇది మెయిన్ మనకు ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మనం ప్రతి స్టెప్కి మనం పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం వెలిగించుకుంటూ పోయామన్నమాట. మా మొక్కుబడి అంత ఈజీగా అయితే అవ్వలేదు. చాలా కష్టాలతో దాదాపు 6-7 గంటల ప్రయాణం మాది. 6-7 గంటల తర్వాత చేరుకున్నాం. ఓకేనా, చాలా కష్టం మీద మేము చేరుకున్నాము. బట్ గొప్ప ఫీలింగ్ ఇది. ఓకేనా. సో ఇక్కడ మనకి మనం వెళ్ళే దారి మార్గంలో శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలకు సంబంధించి అక్కడక్కడ మనం చూడదగ్గ, సో కూర్మ అవతారం, మత్స్య అవతారం, ఇలా పరశురామ అవతారం, శ్రీరామ అవతారం, విష్ణు అవతారం, ఇలా ఏదైతే 10 అవతారాలు ఉన్నాయో 10 అవతారాలకు సంబంధించి మధ్య మధ్యలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకు చెకింగ్ పాయింట్. సో ఇక్కడ ఏదైనా ఉంటే అన్వాంటెడ్ థింగ్స్ లైక్ డ్రింక్, మత్తు పదార్థాలు అటువంటి ఏదైనా కూడా అలో చేయరు, చెకింగ్ చేసి పడేస్తారు. సో ఇక్కడ నుంచి ప్రతి మెట్టు పూసుకుంటూ పోవాలి. మాతో పాటు చాలామంది ఎవరైతే మొక్కుబడి ఉంటారో ఈ మొక్కుబడి అందరూ పూసుకుంటారు. చాలా గొప్ప కార్యక్రమం ఇది నిజంగా. అనుకున్న కోరికలు తీరిన వెంటనే అందరు చేసుకుంటారనమాట ఇది. హీరో.
వీడియో తీస్తున్నావా? చెమట్లు పొంగిపోతున్నాయి. ఎంత అలిసిపోయింది. 800 మెట్లు ఎక్కిందంట. 800 మెట్లు ఎక్కిందంట. ఇంకా 2800 మెట్లు ఉన్నాయి ఇంకా. ప్రకృతి ముందు ముందు వస్తూ ఉంటారు. అలసిపోయినాను, ఫేస్లో కనిపిస్తుంది. ఇప్పుడు వరకు 12 గంటల నుంచి 6 గంటల వరకు ఎక్కితే 2050 మెట్లు ఎక్కాం. చాలా కష్టం. గ్యాప్ వచ్చింది కదా నడవడం, అలసిపోయాను బాగా.
అలసిపోయిన జీవి.
కళ్ళల్లో ఫేస్లో కనిపిస్తుంది. ప్రతి మట్టు కర్పూరము కుంకుమ పూస్తూ కర్పూరం వెలిగిస్తూ. Very tough job. దేవుడి మీదే భారం వేసాను. Tirumala కి వెళ్ళాక కాసేపు లైవ్ పెడతాను.
ఇలా మెట్టు మీద పోయిరా.
ఈ సాయంత్రం ఫైనల్గా మా మొక్కుబడి తీరిందనమాట. సో 3550 మెట్లు మొత్తం కర్పూరాలు, మిగిలిన కుంకుమలు, గంధం, పసుపు అంతా వేసాం. సో మా మొక్కుబడి ఇక్కడితో తీరింది. ఇక దైవ దర్శనానికి వెళ్తున్నాం. ఇదే మా యొక్క జర్నీ. Thank you. Om Namo venkatesaya.
కుంకుమ ఇది.
సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం కూడా మర్చిపోవద్దు.